నేను మీ ANJALI DAS KOTAPATI, pure for sure. Day నైన్టీన్లో ఉన్నాము. సుభాష్ బాబు గారి ఆర్ట్ వర్క్ మీద రీసెర్చ్ జరుగుతుంది. సార్ వేసిన ఒక పెయింటింగ్ చాలా ప్రేమగా ఉంది. ఇక్కడ ఒక తల్లి తన పిల్లల్ని ఒక పక్క భుజం మీద వాలించుకుంటూ ఇంకో పక్క ఒళ్ళో పెట్టుకొని ఆలోచిస్తుంది. చూడొచ్చు ఆ సాడ్ ఫేస్ ఫీలింగ్ అనేది సార్ ఎలా క్రియేట్ చేశారు. వాళ్ళ అమ్మాయి కూడా. ఎందుకు అంటే భర్త తాగుబోతు అయి ఉండొచ్చు, సో ఇంటికి రావడం ఆలస్యం అయి ఉండొచ్చు. అతను వీళ్ళిద్దరి భవిష్యత్తుని ఎలా చేస్తారు అనేసి ఆ కన్న తల్లి ఆవేదనతో ఇంటి ఆరు బయట కూర్చుందనమాట. ఇక్కడ మెట్లు ఉంటాయి కదా, పల్లెటూరులో మామూలుగా మెట్లు ఉంటాయి, ఆ మెట్ల దగ్గర కూర్చుంది అన్న సన్నివేశాన్ని గీయడం జరిగింది. సో సుభాష్ బాబు సార్ లైఫ్లో కూడా వాళ్ళ మదర్ని చాలా మిస్ అయ్యారు. ఎందుకంటే ఎనిమిదేళ్ల ప్రాయంలో తల్లిని కోల్పోయారు. ఆ తర్వాత ఎన్నో ఎన్నెన్నో అచీవ్మెంట్స్ చేశారు, ఎంతో సక్సెస్ సాధించారు. ఇప్పటికీ హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆయనకి ఒక చిన్న ఇది ఏంటి అంటే, నా తల్లి లేదే, తల్లిని చూడలేదే. ఎస్, వాళ్ళ అమ్మగారి ఫోటో కూడా లేదంట. సో దానివల్ల ఆయన బాధ వర్ణనాతీతం. సార్ ఎప్పుడు చెప్పలేదు, కానీ ఆ ఫీలింగ్ అనేది సార్ పెయింటింగ్లో అప్పుడప్పుడు అలా తొంగి చూస్తూ ఉంటుంది. అది నేను గమనించాను. సో ఇక్కడ వచ్చి పల్లెటూరులో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సాయంత్రం అయ్యేసరికి తాగుతూ తాగి ఇంటికి వస్తూ ఉంటారనమాట. ఇలా ఇంటికొచ్చే ఇంటికొచ్చే మగవాళ్ళ కోసం ఆడవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇలా పట్టుకొని వీళ్ళ భవిష్యత్తు నేను ఎలా సెటిల్ చేయగలనా. ఎంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళు చనిపోగానే పెళ్లి చేసుకుంటారు, బట్ పిల్లల లైఫ్ గురించి ఆలోచించరు. కానీ ఒక తల్లి మాత్రమే మొగుడు లేకపోయినా ఉన్న పిల్లల లైఫ్ కోసం ప్రతి క్షణం ప్రతి నిమిషం ఆలోచిస్తుంది. ప్రపంచంలో ఓ కన్న తల్లి ఉంటేనే మనం ఎంతకాలం బతుకుంటాం అంతవరకు అమ్మ ఉందనుకోండి, మనకి ఏ చింత ఉండదు. ఎందుకంటే మన గురించి కోరుకునేది మన అమ్మే. సో ఎవ్వరు కోరుకోరు. సో లైఫ్లో అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. సో అమ్మ నాన్ని చాలా ప్రేమగా చూడాలి. ఇది ఈరోజు ఒక స్వీట్, అంటే ఒక ఆడదాని సాడ్నెస్ ఏదైతే ఉందో ఆ బాధ ఎవరికి చెప్పలేదు కూడా. అటు పేరెంట్స్కి చెప్పలేదు, ఇటు భర్తని ఒప్పించలేదు, చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పదు. ఎందుకు అంటే తన భర్తని ఎవ్వరు ఇంకొకరు తూలనాడవద్దు అని. ఇలా ఇండియా భారతదేశంలో ఆడవాళ్ళందరూ ఇలాగే ఉన్నారండి. సో సార్ గీసిన పెయింటింగ్లోని అనుభవం అలా ఉందన్నమాట. సో ఇది ఈరోజు సుభాష్ బాబు సార్ ఆర్ట్ వర్క్ మీద మన రీసెర్చ్ అన్నమాట. సో అందరూ ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.